ఏదైనా బాధ వచ్చినా కష్టం వచ్చినా భగవంతుడికి చెప్పుకుంటాం, భగవంతుడి పాదాలు పట్టుకుంటాం, భగవంతుడు తీరుస్తాడు అనే నమ్మకం ఉంటుంది. కానీ అస్తమాను ఏదో ఒక నింద వేస్తూ మన జోలికి వచ్చే వాళ్ళని ఎలా అమ్మా ఆపాలి, మాకు కష్టంగా ఉంది, ప్రతిసారి ఏదో ఒక మాట అంటూనే ఉన్నారు, నిందిస్తూనే ఉన్నారని చెప్పి కామెంట్లో పెడతారు. పట్టించుకోకండి. నిజంగా కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడు చేస్తాడు అని నీ మనసులో బలంగా ఉన్నట్లయితే పట్టించుకోవద్దు. Don't care మాస్టర్లా వెళ్ళిపో అంతే. బిందాస్గా నువ్వు ఎప్పుడైతే ఉంటావో, నా కన్నయ్య నాకున్నాడు అని ఎప్పుడైతే నువ్వు ముందడుగు వేస్తావో, సునామీ వచ్చినా నిన్ను ఏమీ చేయలేదు. ఆఫ్టర్ ఆల్ ఈ చెత్త మాటలు నిన్నేం చేయగలుగుతా చెప్పు? నిన్ను తాకను కూడా తాకలేవు ఏ మాట కూడా. కృష్ణ అని నిరంతరము నువ్వు జపం చేసుకుంటే, అది కృష్ణానే కాదు, నీ ఇష్టం. నీకు నీ మనసులో నువ్వు ఎవరినైతే ఆరాధిస్తావో, ఏ రూపాన్నైతే ప్రతిష్ఠించుకుంటావో ఆ నామాన్ని జపించు. నువ్వు అలా జపిస్తున్నంతసేపు ఎవరైనా నిన్ను అనవసరంగా అంటే, సుదర్శన చక్రం మన చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏదైనా వచ్చి బాణం తగిలింది అనుకోండి, రివర్సే వెళ్ళిపోతుంది. అలాగే మన మనసులో నామస్మరణ జరుగుతున్నంతసేపు రక్షణ వలయంగా తిరుగుతూ ఉంటుంది. ఎవరైనా అనవసరంగా మన జోలికి వస్తే అవి తిరిగి వాళ్ళకే వెళ్తాయి. కర్మ రిటర్న్స్, ఇది సత్యం. కాబట్టి బాధపడకండి. అనవసరంగా మనల్ని తిట్టిన వాళ్ళని ఏదో అనాలని మన సమయాన్ని వృధా చేసుకుంటే మనం చేరవలసిన గమ్యం మనం చేరలేం, మనశ్శాంతిని మనం కోల్పోతాం.